నెల్లూరు జిల్లాలో జరుగుతున్న రొట్టెల పండుగకు భక్తులు పోటెత్తుతున్నారు. ముఖ్యంగా స్వర్ణాల చెరువులో రొట్టెలు అందుకునేందుకు భక్తులు తరలి వస్తున్నారు. భక్తుల తాకిడితో స్వర్ణాల చెరువు వద్ద ఆధ్యాత్మికత శోభ వెల్లివిరుస్తోంది. నమ్మకంగా వచ్చి విశ్వాసంతో పట్టుకున్న రొట్టెలు మంచి ఫలితాలను ఇస్తున్నాయన్నది భక్తుల నమ్మకం. బారా షాహిద్ రొట్టెల పండుగ అంటే ఎంతో విశ్వాసం అంటున్నారు. తమ కోరికలు తీరడంతో తిరిగి వచ్చామని పలువురు భక్తులు చెబుతున్నారు. స్వర్ణాల చెరువు నుంచి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
మొదటి రోజు బారాషాహిద్ రొట్టెల పండుగ ఘనంగా ప్రారంభమైంది. మొదటి రోజు బారాషాహిద్లో ఉండేటువంటి బారాషాహిదులను దర్శించుకున్న తర్వాత ప్రధానంగా ఈ పండుగలో అత్యంత కీలకమైనటువంటి ఘట్టంగా చెప్పుకునేది, అత్యంత ప్రాధాన్యత ఉండేది స్వర్ణాల చెరువులో భక్తుల కొంగు బంగారం చేసేటువంటి రొట్టెలు మార్చుకునేటువంటి ఒక ప్రక్రియ. ఈ ప్రక్రియకు ఈరోజు భక్తులైతే తండోపతండాలుగా ఇక్కడ తరలి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా